Hello friends, welcome back to our channel. గాజాపై ఇజ్రాయెల్ మరోసారి దాడికి పాల్పడింది. హమాస్ మిలిటెంట్లను లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులకు తెగబడింది. అంతర్జాతీయ నిబంధనలను అతిక్రమిస్తూ మారణ హోమం సృష్టిస్తోంది. తాజాగా సెంట్రల్ గాజాలోని ఓ పాఠశాల భవనంపై ఇజ్రాయెల్ సైన్యం విచక్షణారహితంగా బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో ఇరవై ఏడు మంది మృతి చెందగా చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. అయితే మృతుల్లో ఐదు మంది చిన్నారులు ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గాయపడిన వారిని అంబులెన్స్లో రెస్క్యూ బృందాలు ఆసుపత్రులకు తరలిస్తున్నాయి. అయితే హమాస్, ఇస్లామిక్ జిహాద్ వంటి సంస్థలు ఈ పాఠశాలలను తమ పనుల కోసం ఉపయోగించుకుంటున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం చెబుతోంది. కానీ దీనిపై ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య గత కొంతకాలంగా యుద్ధం కొనసాగుతోంది. గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో సెంట్రల్ గాజాలోని ఐదు ప్రాంతాలపై ఇజ్రాయెల్ దాడికి పాల్పడింది. ఈ యుద్ధం కారణంగా నిరాశ్రయులైన వారికి ఈ పాఠశాలలు ఆశ్రయం కల్పిస్తున్నాయి. అలాంటి పాఠశాలలపై దాడికి పాల్పడడంతో అంతర్జాతీయ సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ యుద్ధం రోజురోజుకు పెరిగిపోతూ ఉండటంతో ఇరాన్ ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. గాజాపై ఇజ్రాయెల్ బాంబుల దాడులను ఆపకపోతే యుద్ధం మొదలయ్యే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. గాజాపై ఇజ్రాయెల్ గ్రౌండ్ ఆపరేషన్ మొదలు పెట్టేందుకు సిద్ధమవుతుంది. దీంతో నార్త్ గాజాలో ఉన్న పదకొండు లక్షల మంది పాలస్తీనా ప్రజలు అక్కడి నుంచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఈ మేరకు యుద్ధం ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందున గాజా బోర్డర్ నుంచి బలగాలను వెనక్కి రప్పించాలని ఇజ్రాయెల్కు ఇరాన్ ప్రభుత్వం సూచించింది. గాజాపై మళ్లీ ఇజ్రాయెల్ దాడులు చేస్తే పెద్ద ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.